నమస్కారం అండి. మా భారతీయ జనతా పార్టీ అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ సీఎం రమేష్ గారు ఏదైతే ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా సీఎం రమేష్ గారికి టికెట్ రావడం జరిగింది. ఈరోజు ఆయన మన విశాఖపట్నం జిల్లా సింహాచలం ఆలయంలో పూజలు నిర్వహించి మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం మీదుగా వెళ్తున్నారని పార్టీ పెద్దలు మాకు తెలియజేశారు. ఆయనకి గాజువాకలో ఘనంగా స్వాగతం పలికి ఆల్ the best తెలియజేయడం జరిగింది. ఎందుకంటే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు అబ్కీ బార్ చార్ సో పార్ అన్నారు. ఈసారి ఖచ్చితంగా నాలుగు వందల పైనే కూటమి దాటాలి, బీజేపీకి మూడు వందల యాభై సీట్లు రావాలి, ఎన్డీఏ కూటమికి నాలుగు వందలు దాటాలంటే ఖచ్చితంగా అందరు అభ్యర్థులు గెలవాలి. కాబట్టి మా పూర్తి మద్దతు. ఎందుకంటే గతంలో అనకాపల్లి కూడా మన విశాఖపట్నం జిల్లాలో ఉమ్మడి జిల్లాగా ఉండేది. అనకాపల్లిలో కూడా మాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. అందుకే ఖచ్చితంగా మన బీజేపీ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలని కృతజ్ఞతతో అందరం కూడా ఉన్నాం. ఆయనకి గా పాతగాజువాక జంక్షన్లో మరి ఘనంగా స్వాగతం పలికి ఆ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆయన యొక్క ర్యాలీలో కూడా చాలామంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మా సీనియర్ నాయకులు బాటా శ్రీనివాస్ గారు, పెద్దలు జిలకర్ర రమణ గారు పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
భారతీయ సనాతన సాంప్రదాయ వారధులు భారతీయులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తూ డాక్టర్ సన్నిధి మణిశ్రీ శర్మ. కేంద్రం ఎలా ఉందో చూస్తున్నాం, కేంద్రంలో పరిపాలన ఎలా ఉందో చూస్తున్నాం, మోడీ గారి పరిపాలన చూస్తున్నాం, రాష్ట్రంలో పరిపాలన కూడా చూస్తున్నాం, గత ప్రభుత్వాల యొక్క పరిపాలన చూసాం. రాబోయే తరం యువత తెలుసుకోవలసినటువంటిది మన సనాతన సాంప్రదాయాలు సంస్కృతులను ప్రతిబింబించేలా, ఆ సంస్కృతులను కాపాడేలాంటి వ్యక్తులకు మాత్రమే ప్రజాసేవ ఇవ్వాలి. ఎందుకంటే మన ధర్మం మంది మతం కాదు, ధర్మం. ఈ ధర్మాన్ని కాపాడాలంటే ధర్మాచరణ తెలిసిన వాళ్ళు అయ్యి ఉండాలి. కేవలం రాజకీయ లబ్ధి కోసము, వ్యక్తిగత స్వార్థాల కోసము రాజకీయ పార్టీలు పుట్టుకొస్తున్నా ఆ రాజకీయాన్ని పక్కన పెట్టి సాంప్రదాయాన్ని, ధర్మాన్ని, దేశాన్ని పరిపాలించాలి, నిలబెట్టాలి అన్న కుతూహలత కేంద్రంలో ఉంది, రాష్ట్రాల్లో ఉందా? ఒక్కసారి నెమరు వేసుకోండి. క్షణికానందం కోసం క్షణికావేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే లబ్ధి పొందుతున్నారో అది దానికోసం, స్వార్థం కోసం కాకుండా దేశం కోసం ప్రతి ఒక్కరూ కట్టుబడాలి. అందరూ కూడా ఓటు వెయ్యాలి. అలాంటి ధర్మాచరణ గలవారికే ఎన్నుకోవాలి. మన సాంప్రదాయాలు నిలబడాలి. నా కోరిక. ఎప్పుడైతే అలా చేసామో మన సాంప్రదాయం తెలిసిన వాడు మనల్ని గుర్తిస్తాడు. ఇంటి విలువలు తెలిసిన వాడు వీధిలో కూడా ఉండగలడు, వీధిలో వాళ్ళని కాపాడగలడు. ఇలాంటి భావాలు తెలుసుకోండి. కేంద్రం ఉంది, ఆ కేంద్రం రాష్ట్రంలో ఉంటే ఇంకెలా ఉంటుంది? ఒక్కసారి మనసు పంచి, ఎందుకంటే అవకాశం వచ్చింది మనకి, స్వార్థం కోసం కాకుండా దేశం కోసం ఆలోచించండి. ధర్మాచరణ ఉన్న వాళ్ళని మాత్రమే ఎన్నుకోండి. అటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. దేశం సుభిక్షంగా ఉంటుందని నా హృదయపూర్వక నమస్సుమాంజలు.